Murali Nayak ఈ పేరు వింటే చాలు ఆంధ్రుల రక్తం ఉప్పొంగుతుంది. చిన్నతనంలోనే దేశ సేవకే ప్రాణాలు అర్పించిన మహోన్నత వ్యక్తి Murali Nayak. అసలు Murali Nayak ఎక్కడ పుట్టారు, తల్లిదండ్రులు ఎవరు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా Murali Nayak ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ శాసనసభ నియోజకవర్గం పరిధిలో ఉన్న గోరంట్ల మండలం గడ్డతాండ పంచాయతీ పరిధిలో ఉన్న కల్లితాండాలో శ్రీరామ్ నాయక్, శ్రీమతి జ్యోతిబాయ్ సుంగా గిరిజన దంపతుల ఏకైక సంతానం Murali Nayak. నాగినాయిని చెరువుతాండాలో ఉన్న సోమదేవపల్లిలో వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర 10వ తరగతి వరకు చదువుకున్నారు Murali Nayak. తర్వాత ఇంటర్, డిగ్రీ, అలాగే బీకామ్ అనంతపురంలో ఉన్న శ్రీవాణి డిగ్రీ కళాశాలలో 2019-20 సంవత్సరంలో పూర్తి చేసుకున్నారు. అది పూర్తయిన తర్వాత ఇండియన్ ఆర్మీలోకి చేరాలని కలగనేవాడని, చదువుతో పాటు కఠినమైన వ్యాయామాలు చేస్తూ ఉండేవాడని అతని స్నేహితులు చెప్తూ ఉండేవారు. అయితే తొలి రోజుల్లోనే ఆయనకి ఇండియన్ రైల్వేలో జాబ్ వచ్చింది. ఆయనకు ఉన్నటువంటి కల ఏంటంటే ఇండియన్ ఆర్మీలోకి చేరాలని. దానికి సంబంధించినటువంటి ఉద్యోగం సంపాదించేందుకు 2022 డిసెంబర్లో అగ్నిపథ్ పథకం ద్వారా రిక్రూట్మెంట్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగం సంపాదించుకున్నారు Murali Nayak. అక్కడితో తన కోరిక తీరడంతో ఇండియన్ ఆర్మీలోకి చేరాలని తన కల తీరిందని ఆనందపడిపోయారు Murali Nayak. ఉద్యోగం సంపాదించిన తొలి రోజుల్లోనే పంజాబ్, కాశ్మీర్ వంటి సరిహద్దు ప్రాంతాల్లో సేవలు అందిస్తూ దాదాపుగా 2.5 సంవత్సరాల పాటు విధి నిర్వహణ చేశారు Murali Nayak. 2025 పెహల్గాం దాడులకు ప్రతీకగా 2025 మే 7న ఆపరేషన్ సింధూర పేరిట భారత్ పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర స్థావరాలపై మిసైల్స్తో దాడి చేసింది. దానికి బదులుగా పాకిస్తాన్ భారత్లో ఉన్నటువంటి భారత జవాన్లపైన, భారత ఆర్మీ స్థావరాలపైన బాంబులతో దాడి చేసింది. అప్పటికే విధి నిర్వహణలో ఉన్న Murali Nayak 14 మంది ఉగ్రవాదుల్ని చీల్చి చెండాడి చివరకు తన ప్రాణాన్ని కోల్పోయారు.
Murali Nayak దేశం కోసం ప్రాణాలర్పించిన అమరుడా, నీకు జోహార్లు.